రామగుండం ఇరవై ఐదవ డివిజన్లో అభివృద్ధి పనులు చేపట్టాలని కోరుతూ కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు ఆదివారం వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. డివిజన్ ప్రజలతో కలిసి బురద రోడ్లపై కూర్చున్నారు. అభివృద్ధిపై అధికారులు అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరి పట్ల నిరసన వ్యక్తం చేశారు. డివిజన్ పరిధిలోని Padmavathi colony, K C R colony, Pragathi Nagar, R T C colony, Sainagar, Chandrababu colony, teachers colony, Brindavanam కాలనీల అభివృద్ధి కోసం ఎలాంటి నిధులు కేటాయించడం లేదని స్థానికులు ఆరోపించారు. గత రెండేళ్ల క్రితం డివిజన్లోని పద్మావతి కాలనీ రోడ్డు నిర్మాణం కోసం టెండర్ వేశారని, ఆ టెండర్కు సంబంధించి పనులు ప్రారంభించినప్పటికీ ఆదిలోనే ఆగిపోయాయని డివిజన్ కార్పొరేటర్ సుమలత రాజు చెప్పారు. ఈ విషయంపై పలుమార్లు కార్పొరేషన్ అధికారులకు, పాలకులకు విన్నవించినప్పటికీ ఎలాంటి స్పందన కానరావడం లేదని అన్నారు. ఈ ప్రాంతంలో రోడ్డు వేయవద్దని ఆంక్షలు ఉన్నట్లు అధికారులు చెబుతుండడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. రామగుండం కార్పొరేషన్కు తమ డివిజన్ నుండే అత్యధికంగా ఎల్ఆర్ఎస్ నిధులు సమకూరుతున్నప్పటికీ అభివృద్ధి విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం సరైంది కాదని మండిపడ్డారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పద్మావతి కాలనీ రహదారి మరమ్మతులు సహా డివిజన్ అభివృద్ధి కోసం నిధులను కేటాయించాలని డిమాండ్ చేశారు. లేదంటే జిల్లా కలెక్టర్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఇరవై ఐదో డివిజన్లో భారీగా కురుస్తున్న వర్షానికి పద్మావతి కాలనీ మెయిన్ రోడ్డు చెరువును తలపిస్తున్నది. ఈ చెరువును తలపిస్తున్నది. ఇక్కడ నుండి వెళ్లే వాహనాలు కింద పడుతూ ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అయితే కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటున్నారు. ఈ ఉద్దేశాన్ని మేము దృష్టిలో పెట్టుకొని గత మూడు సంవత్సరాల క్రితమే ఈ Padmavathi colony main road council తీర్మానం చేసి టెండర్కి పిలవడం జరిగింది. టెండర్కి పిలిచినాక టెండర్కు కాంట్రాక్టర్కి వచ్చింది. కాంట్రాక్టర్కి వచ్చి ఇసుక ఉండు కంకర పోసిండు. పోసి మళ్ళీ దాన్ని తీసుకెళ్లడం జరిగింది. ఎందుకు తీసుకెళ్తున్నామంటే నన్ను ఇక్కడ అధికారులు రోడ్డు వేయొద్దనేసి చెప్తున్నారు చెప్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ ఇరవై ఐదో డివిజన్ రామగుండం నగరపాలక సంస్థలో లేదా? ఎవరు స్పందించడం లేదు. మేయర్ గారు కానీ కమిషనర్ గారు కానీ స్పందించడం లేదు. వీరు స్పందించలేరని కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఎలాంటి చొరవ కూడా తీసుకోవడం లేదు. ఈ మా ఇరవై ఐదో డివిజన్ రోడ్లు ఇలానే ఉంటే మాత్రం మేము కలెక్టర్ గారి ఆఫీస్ని ముట్టడించడం జరుగుతుంది మా డివిజన్ ప్రజల పక్షాన అందరం. మరి ఇక్కడ పో ఇక్కడ ఈ డివిజన్లో పోసినటువంటి కాంట్రాక్టర్ కంకర ఇసుక ఎందుకు తీసుకెళ్లాడు? మరి ఈ డివిజన్ను అభివృద్ధి చేయరా? మరి ఈ డివిజన్ను అభివృద్ధి చేద్దామన్న ఉద్దేశంగానే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ డివిజన్ సంబంధించిన నలభై లక్షల రూపాయల వర్కుకు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి దీని అని అడిగితే మరి ఎందుకు తీసుకెళ్లారని అడిగితే ఎవరి దగ్గర అధికారుల దగ్గర కానీ కమిషనర్ గారి దగ్గర కానీ మేయర్ గారి దగ్గర సమాధానం లేదు. మరి ఈ డివిజన్ డెవలప్మెంట్ చేయరా? డెవలప్మెంట్ చేయకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరి మీ ఎవరి నిర్లక్ష్యం దీనికి? దీనికి మాకు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పి చెప్పాలి. ఈ రోడ్డు వేసేంత వరకు మా ఈ ధర్నాలు ఆగవు. మున్సిపాలిటీ ఆఫీస్ కానీ కలెక్టర్ గారి కలెక్టర్ ఆఫీస్ కానీ మేము మా డివిజన్ పక్షాన పెద్ద ఎత్తున వెళ్ళి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా డివిజన్లో రోడ్లన్నీ ఖచ్చితంగా కంప్లీట్ చేయ కంప్లీట్ చేయాలి. ఇది కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం.